M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆళ్లగడ్డలో ఎవరైనా ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేసి కట్టిన ఏ పార్టీ వారైనా ఎంతటి వారైనా సరే వదిలే ప్రసక్తి లేదు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల ఎన్ఎండి ఫిరోజ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా, పూల గజమాలతో ఘనంగా సత్కరించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలి. జిల్లా గణేష్ మహోత్సవ కేంద్ర సమితి. అహోబిలం పుణ్యక్షేత్రంలో పెంచలకొన పవిత్రోత్సవాలకు శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ పుట్టినరోజు పలు సేవా కార్యక్రమాలు ఘనంగా. పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ జగదీష్. శ్రీశైలం జలాశయానికి ఎగువ పరివాహక ప్రాంతమైన జూరాల ప్రాజెక్టు ఎగువ నుంచి ఒక లక్ష నలభై మూడు వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల వరద నీరు. బనగానపల్లిలో నిత్యావసర వస్తువులు, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలి. తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టిన సిపిఎం నాయకులు. నంద్యాల రైల్వే స్టేషన్ వద్ద ట్రాఫిక్ సమస్యతో నానా అవస్థలు. ప్రజానికం పట్టించుకుని ట్రాఫిక్ పోలీస్ అధికారులు. ఆళ్లగడ్డ పరిధిలో ఎవరైనా ప్రభుత్వ భూములు, కాలువలు, కెనాళ్లు కబ్జా చేసి కట్టిన వారు ఉంటే ముందు హెచ్చరిస్తున్నా మొత్తం కూల్చేయండి, లేదంటే అధికారులు వస్తారు, వారే మీపై యాక్షన్ తీసుకుంటారు. ఏ పార్టీ వారైనా ఎంతటి వారైనా సరే వదిలే ప్రసక్తి ఉండదు. సరైన ఆధారం లేకపోతే ఖచ్చితంగా కూల్చేస్తాం. వరద బాధితుల కోసం సహాయకులు ముందుకు రావాలన్నారు. ఈ రోజు అక్రమ కట్టడాలను ఒక లేడీ ఎంఆర్ఓను బెదిరించి వెనక్కి పంపించారంట.
ఇది మంచి పద్ధతి కాదు. గవర్నమెంట్ అధికారులు తమ పని తాను చేసుకుని పోతుంది. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే వదిలేది లేదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. శిల్పా వెంచర్ వాళ్లకు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు ఏదైనా రైతులకు సంబంధించి కాలువలు, స్థలాలను ఆక్రమించి ఉంటే త్వరగా అది క్లియర్ చేసుకోవాలని, లేదంటే అధికారులు తమ పని తాము చేసుకువెళ్తామని ఎమ్మెల్యే తెలిపారు.
ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే నాతో పాటు మీరు కూడా విజయవాడకి రావాలని చెప్పి ఒక పిలుపుని ఈరోజు ఈ ప్రాంతంలో, ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే మన రాష్ట్రం, మన వాళ్ళు ఏ ప్రాంతమైనా సరే ఇబ్బంది పడుతున్నామంటే రేపు పొద్దున మనకేదైనా కష్టం వస్తే అందరు కూడా కదిలి వస్తారు. ఇప్పుడు ఆ అవసరము ఆ ప్రాంతంలో ఉంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో సినిమా యాక్టర్సు, క్రికెటర్సు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వాళ్ళ స్థాయిలో వాళ్ళు సహాయం చేస్తున్నారు. మా వంతు నేను కూడా మరి ట్రస్ట్ తరపు నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు మా కుటుంబం తరపు నుంచి, ట్రస్ట్ తరపు నుంచి కూడా విజయవాడలో ఇబ్బందులు పడే వాళ్ళకి రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ వరదలు ఇవన్నీ కూడా ఒకసారి మనం గమనించాల. మన ప్రాంతంలో కూడా ఎక్కడైతే ఈ కేసీ కెనాల్, తెలుగు గంగ ఇటువంటి ప్రా ఇటువంటి కెనాల్స్ ఉన్న దగ్గర ఎంక్రోచ్మెంట్స్ చేసుకొని దాన్ని ఆక్రమించుకొని, ఆ కాలువలను ఆక్రమించుకొని దాని మీద మనం బిల్డింగ్లు కానీ ఇంకోటి కానీ వ్యాపారాలు కానీ చేసుకుంటే రేపొద్దున ఈ విధంగా వర్షాలు ఎక్కువైనప్పుడు, వరదలు ఎక్కువైనప్పుడు దీనివల్ల ఈ ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఇంకా ఇబ్బందులు పడతాము. అది గ్రహించాలా మనమందరం కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఆ పార్టీలకు అతీతంగా మీరు ఏ పార్టీ అయినా ఏ వర్గమైనా కావచ్చు, ఈ రెండు దానిల మీద మాత్రం మనం చాలా సీరియస్గా ఉంటామని చెప్పి కూడా సందర్భంగా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, ఎక్కడైనా కేసీ కెనాల్, తెలుగు గంగ, కుందు ఈ మూడు ప్రాజెక్టుల మీద ఏదైనా ఎంక్రోచ్మెంట్లు ఏదైనా మీరు కట్టుకున్నా, దాన్ని బూడ్చినా, ఏమన్నా చేసినా గ్రామ స్థాయిలోంచి చెప్తున్నాను, మీరు వెంటనే తొలగించుకోండి. మీ రాబోతున్నారు, అధికారులు రాబోతున్నారు. మీరు కెనాల్ మీద, కాలువల మీద ఏదైనా కట్టినా, కాలువలను బూడ్చినా వెంటనే దాన్ని తొలగించడం జరుగుతుంది. కాబట్టి ముందస్తుగానే మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇటువంటి ముప్పు మళ్ళీ రాకుండా మన ప్రాంతంలో కూడా రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఎన్నో సందర్భాల్లో గత గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో అప్పుడు ఉన్నప్పుడు అప్పుడు కూడా నీరు చెట్టు కార్యక్రమం ద్వారా ఎన్నో పొలాలు ఎంతో పంట నష్టం కాకుండా కాపాడుకోవడం జరిగింది. ఎన్నో పొలాలకి పంటలకి మనము పొలాలకి దారి వేసుకోవడం జరిగింది. ఇట్లా చాలా వరకు ప్రజలకి, ముఖ్యంగా రైతులకి మేలు చేసేలాగా గతంలో చేసినాము, ఇప్పుడు కూడా చేయబోతున్నాము. చేయడానికి అందరూ కూడా సహకరించాలి. ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, రైతులు రైతులకి మీరు పడిన ఇబ్బందులు, కష్టాలు గత ఐదు సంవత్సరాలు మళ్ళీ మీరు రాకుండా మీరు చూసుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా మీకోసం తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, నంద్యాల ప్రాంతంలో కావచ్చు, ఎవరైనా విజయవాడలో ఉన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలనుకుంటే నాతో పాటు కదిలి రండి. నేను రేపు వెళ్తున్న విజయవాడకి, మీరు ఏం సహాయం చేస్తారో ఆ డబ్బులు కానీ చెక్ కానీ మీరు రెడీగా పెట్టుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాలంటీర్లుగా మనం అందరం కూడా పనిచేసి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులు పడుతున్న ప్రజలందరినీ కూడా కాపాడుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరు కూడా పిలుపునిస్తున్నాను.
నంద్యాల ఎన్ఎండి ఫిరోజ్ పుట్టినరోజు సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్ ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి పూలు గజమాలతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల సంజీవ్ నగర్ నుండి భారీ ఎత్తున పూలు గజమాలతో ర్యాలీగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం చేరుకుని అక్కడ ఎన్ఎండి ఫిరోజ్ కు శుభాకాంక్షలు తెలుపుతూ పూలు గజమాలతో వర్షం కురిపిస్తూ భారీ ఎత్తున ఏర్పాటు చేసి కేక్ కట్ చేశారు. ఇక వారికి మాజీ కౌన్సిలర్ కృపాకర్ ముప్పై మూడో వార్డు జోసెఫ్ ఆదరణ ఘనంగా ఎన్ఎండి ఫిరోజ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, దేవుని ఆశీస్సులు వారికి ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి ఉన్నతమైన పదవులు రావాలని కోరారు.
సార్ సార్ ఓకేనా? అన్నా ఓకేనా? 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 నా నా చూడా ఓకేనా? ఓకేనా? అన్నా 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 ఏ కొంచెం ఆగండి. అన్నా అన్నా చూడా అయిపోయినా? ఓకే సార్. అన్నా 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 ఓకేనా? సార్ ఇక్కడ ఇక్కడ సార్ ఓకేనా?
వినాయక చవితి ఉత్సవాలను నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా జరుపుకోవాలని నంద్యాల జిల్లా శ్రీ గణేష మహోత్సవ కేంద్ర సమితి వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చిలుకూరి శ్రీనివాస్ మాట్లాడుతూ విఘ్న వినాయకుడిగా అన్ని విఘ్నాలను దూరం చేసే ఆదిదేవుడి పండుగను జరుపుకోవడానికి అధికారుల అనుమతుల పేరుతో ఇబ్బందికి గురి చేయకుండా సానుకూల వాతావరణాన్ని కల్పించాలన్నారు. జిల్లా కార్యాధ్యక్షులు చంద్రమౌళీశ్వరారెడ్డి మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాల్సిన పండుగ మరియు నిమజ్జన కార్యక్రమాలను సినిమా పాటలు, డాన్సులతో కాకుండా భక్తి పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో జరుపుకోవాలని సూచించారు. పర్యావరణ హిత గణేష ప్రతిమలను మాత్రమే పూజించాలని అందరికీ ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గణేష మహోత్సవ కేంద్ర సమితి సభ్యులు రామాంజనేయులు, రాజశేఖరారెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, సందీప్, శివ, నరసింహగౌడ్, నేట్ల మహేశ్వరరెడ్డి, శ్రీకాంత్, సత్యనారాయణ పాల్గొన్నారు.
జై జై గణేష, జై శ్రీరామ్, భారత్ మాతాకు జై. మనం మన జీవితంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని విఘ్నేశ్వరుని ఏ విధంగా మనం ప్రార్థిస్తుంటామో అదేవిధంగా మనం వినాయక ఉత్సవాలు కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎటువంటి ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ ఉండకుండా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. అదేవిధంగా మనం మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండపాల్లో కూడా ఎక్కడ కూడా మన మండపాల దగ్గర భక్తి శ్రద్ధలతోటి పండుగ జరుపుకోవాలి. భక్తి శ్రద్ధలతో జరుపుకునేటప్పుడు భజన పాటలు కానీ భజన పాటలు భక్తి పాటలు మాత్రమే ఉండాలి. సినిమా పాటలు అటువంటివి దయచేసి మనం అటువంటివి ఎంకరేజ్ చేయకూడదు. అదేవిధంగా మనము పండగ జరుపుకునే జరుపుకునేటప్పుడు అనేక ఆటంకాలు అనేక డిపార్ట్మెంట్ల నుంచి వస్తూ ఉంటాయి. అటువంటి వాటిని కూడా మనము అధిగమించాలి. ఈ సందర్భంగా మనము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ వేరే డిపార్ట్మెంట్లకు కానీ అనుమతుల పేరుతోటి ఇబ్బందులు పెట్టకుండా పండగని పండగ వాతావరణంలో జరుపుకునేటట్లుగా చూడాలని చెప్పేసి సవినయంగా అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా గణేష్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై గణేష్. మన భారతదేశంలో ఉన్న హిందూ సమాజంలో దేశవ్యాప్తంగా జరిగే ఏదైనా ఒక సామాజిక మహోత్సవం ఉందంటే అది ఈ వినాయక చవితే. దానిని పెద్దలు బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు దాదాపు నూట ముప్పై ఒక్క సంవత్సరాలుగా దాని వారసులుగా వారి వారసత్వాన్ని ఈ జాతికి అందించడం, వాటికి సంబంధించిన కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనం కూడా మన తర్వాత వచ్చే తరాల వారికి కూడా ఈ వినాయక చవితి సామాజిక మహోత్సవాన్ని అందించే బాధ్యత మన మీద ఉంది. ప్రధానంగా మనకు ఏడో పండగ ఏడవ తారీఖు మొదలై నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఐదో రోజు నిమజ్జనం పదకొండో తారీఖుతో పూర్తవుతుంది. కొన్ని గ్రామాల్లో రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు రకరకాల. అలాగే ఈసారి వినాయక చవితి ఉత్సవాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం వారు దయచేసి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక హిందూ సమాజ పండుగలు అనేసరికి రకరకాల అనుమతులు, రకరకాల చలాన్లు, లేకపోతే వెబ్సైట్లో అప్లోడ్ చేయండి, వాటిని తర్వాత క్యూఆర్ కోడ్లు, రకరకాల స్కీమ్లు పెడుతున్నారు. దయచేసి ఇటువంటివి ఏం లేకుండా ప్రతి సంవత్సరం ప్రతి ఏరియాలో ఏ విధంగా మా సాధారణంగా మామూలుగా జరుగుతున్నాయో ఆ విధంగా జరగాలని కోరుకుంటున్నాం. అలాగే పర్మిషన్ల పేరుతో దయచేసి హిందూ సమాజంలోని చిన్న చిన్న స్థాయిలో ఉన్న కార్యకర్తలందరికీ ఇటువంటి ఇబ్బందులు కలిగించకూడదని కోరుకుంటున్నాము. లేదనకుండా ఒక మండల స్థాయి కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, పట్టణ స్థాయి కావచ్చు, ఎక్కడ విగ్రహాలు పెడుతున్నారు, ఎక్కడ నిమజ్జనం పాయింట్, ఏ రూట్ నిమజ్జనం, ఇవన్నీ వివరాలన్నింటి స్థానిక పోలీస్ అధికారులకు అలాగే మున్సిపల్ వారికి అందించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమంటే దయచేసి ఈ వినాయక చవితి పండుగను సామరస్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుపుకునే అవకాశాన్ని కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా మరీ కోరుకుంటున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి అనుమతుల పేటనో లేకపోతే ఈ చలాన్ల పేటనో కాకుండా సామరస్య వాతావరణంలో జరుపుకునే అవకాశం కోరుమని చేయాలని కోరుకుంటున్నాము. అలాగే హిందూ సమాజాన్ని కూడా ప్రభుత్వం వారు మనకుండే మనకు పండగ చేయడానికి రక్షణ కల్పిస్తున్నది వారు మన కోసం కాబట్టి ఇది గుర్తించి వారితో సహకరించి ఈ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి వారి పవిత్రోత్సవాలకు వినియోగించే పవిత్ర మూలాలను అభి అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పెంచలకొన క్షేత్రం తీసుకువెళ్లారు. శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి ప్రభుత్వ పవిత్రోత్సవాలు పవిత్ర మాలలకు గత కొన్ని సంవత్సరాల నుండి రంగారావు గోష్ఠి సభ్యుల తరపున పవిత్ర మాలలను శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత ఉంచి ఆ పవిత్రమాలను పెంచలకొన అర్చకులకు అందచేయడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అహోబిల దేవస్థాన ముద్రకర్త ప్రధాన అర్చకులు శ్రీ కిడాంబి వేణుగోపాలాచార్యులు, మనియర్ సౌమ్య నారాయణ స్వామి, ఎగువ అహోబిలం మణియంద్ శ్రీ సుదర్శనం స్వామి, భార్గవ స్వామి పాల్గొన్నారు.
లో నాలుగు రోజులు, దిగువ అహోబిలంలో ఆరు రోజుల పాటు పవిత్రోత్సవం జరుగుతుంది. ఆ దానికి పవిహి త్రయతే ఇది పవిత్రం, సమస్త పాపములను నశింపుజేయే ఒక మహోత్సవం. అనగా ప్రతి ఒక్క సంవత్సరంలో స్వామివారికి తెలిసి తెలియని ప్రాయశ్చిత్తంగా మనం ఏ విధంగా కైంకర్యం చేస్తున్నాం, దాంట్లో ఏదైనా లోపం ఉంటే దానికి శాంతి నివృత్తంగా ఈ పవిత్రోత్సవం అనేది అనుష్ఠించడం ఒక అనవైకం. ఆ రీతిలో పెనుశిల కోన అనే క్షేత్రంలో వచ్చే నెలలో పదిహేనవ తేదీ నుంచి పవిత్రోత్సవం జరుగుతుంది. ఆ పవిత్రోత్సవానికి ప్రప్రథమంగా వెలిసిన ఈ అహోబిల క్షేత్రంలో నృసింహస్వామి ఆవిర్భవించినాడు కనుక ఆ పవిత్రమాలలను ఈ అహోబిల క్షేత్రంలో స్వామివారికి దర్శించి అంటే సమర్పించి ఆ ఒక పవిత్రమాలను అక్కడ పవిత్రోత్సవానికి ప్రతి సంవత్సరం తీసుకొని పోయే ఒక అనువాయికం. ఆ రీతిలో ఈరోజు ఈ పట్టు పవిత్రాలను స్వామివారికి సమర్పించి, అంతగా స్వామివారికి దృష్టిలో సమర్పించి ఆ పవిత్రమాలను ఆ పెనుశిల లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానానికి సమర్పించుతున్నారు కనుక ఈ ఒక్క పవిత్రోత్సవంలో ప్రతి ఒక్క భక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా దర్శనం చేసుకొని వారికి అందరికీ సర్వవిధమైన సౌభాగ్యం కలిగి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్ అని చెప్పినట్టు అహోబిల గుహావాస వాసోల్లాసిరహాసినే అస్తు లక్ష్మీ నృసింహాయ నిత్యశ్రీ నిత్యమంగళం.
నంద్యాల పంతొమ్మిదో వార్డు పున్నాపురం వార్డు ఇన్ఛార్జ్ జగదీష్ ఆధ్వర్యంలో ఎన్ఎండి ఫిరోజ్ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ జగదీష్ ఎన్ఎండి ఫిరోజ్ కి శుభాకాంక్షలు తెలుపుతూ పూలు గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం జగదీష్ ఎన్ఎండి ఫిరోజ్ కి దేవుని ఆశీస్సులు ఉండాలని, ప్రజలు ఆశీస్సులు కూడా ఉండాలని ఉద్దేశంతో రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు, ప్రజలకి, నిరాశలకి అన్నదా నిరాశ్రయులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పేద ప్రజల ఆశీస్సులు, ప్రజా నాయకుడు, ప్రజాసేవకుడు ఎన్ఎండి ఫిరోజ్ కి వారి ఆశీస్సులు ఉండాలని ఉద్దేశంతో ఒక పూట వారి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా జగదీష్ మాట్లాడుతూ అన్నంటేనే పలికే నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ అని, మాకు ఏ అవసరం వచ్చినా వెంటనే స్పందిస్తాడని, ప్రజల కోసం నిరంతరం తపిస్తున్నాడని, ఇలాంటి నాయకునికి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ రోజు అన్న పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ అన్నకు దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, రాబోయే రోజుల్లో అన్నకి ఉన్నత పదవులు రావాలన్నారు. శ్రీశైలం జలాశయానికి ఎగువ పరివాహక ప్రాంతమైన జూరాల ప్రాజెక్టు నుంచి ఎగువ నుంచి ఒక లక్ష నలభై మూడు వేల నూట తొంభై ఒక క్యూసెక్ల వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుండటంతో ఎడమగట్టు విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి ద్వారా అరవై వేల క్యూసెక్ల సాగర్ జలాశయానికి విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులు ఉంది. ప్రాజెక్టులో నీటి నిల్వ పూర్తి స్థాయి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలకు గాను సామర్థ్యం రెండు వందల ఎనిమిది టీఎంసీలుగా ఉంది. బనగానపల్లె మండల సిపిఎం నాయకులు తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకు నిత్యావసర వస్తువుల ధరలు చుక్కలు అంటుకుంటున్నాయి. బియ్యపు, పప్పులు, చింతపండు వంటి నిత్యావసర వస్తువులతో పాటు కూరగాయల ధరలు కూడా ఆకాశాన్ని తాకుతున్నాయి. పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలు ఏం కొనే పరిస్థితుల్లో లేరు, తినే పరిస్థితుల్లో లేరు. దీనికి తోడు పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా పెంచింది. పేదల ఆదాయం పెరగకుండా ధరలు విపరీతంగా పెరగడంతో ప్రజాజీవనం అస్తవ్యస్తంగా మారుతుంది. అధిక ధరలు తగ్గింపు హామీలు కేవలం ఎన్నికల ప్రచారానికి పరిమితమయ్యాయని వంట గ్యాస్ ధరలు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా పెంచింది.
పేదల ఆదాయం పెరగకుండా ధరలు విపరీతంగా పెరగడంతో ప్రజాజీవనం అస్తవ్యస్తంగా మారుతుంది. ఇక అధిక ధరలు తగ్గింపు హామీలు కేవలం ఎన్నికల ప్రచారానికి పరిమితమయ్యాయని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
సిపిఐ మండల కార్యదర్శి సుబ్బారెడ్డి గారు, ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు శివయ్య గారు, అదేవిధంగా సిపిఐ సీనియర్ నాయకులు కమిటీ సంజీవులు గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఏమి ఎన్నికలు లేవు లేదా ఓట్లు లేవు. ఈరోజు పేద ప్రజలకు కష్టం వచ్చింది కాబట్టి ఎర్ర జెండా పట్టుకుని తహసీల్దార్ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ కష్టం ఏదో ఒకరిది కాదు, పేద ప్రజలకు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతా ఉన్నాయి. ఉప్పు, పప్పు, బియ్యం విపరీతంగా ధరలు పెంచుతా ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల అధికారంలోకి వచ్చి ఆ రోజు బియ్యం కిలో బియ్యం ఇరవై రూపాయలు ఉంటే ఈరోజు యాభై రూపాయలు, అరవై రూపాయలు ఉండే పరిస్థితి ఉంది. లేదా సిలిండర్, గ్యాస్ సిలిండరు ఆ రోజు నాలుగు వందల యాభై రూపాయల నుంచి కాంగ్రెస్ లో యాభై రూపాయలు పెంచితే నరేంద్ర మోడీ గ్యాస్ సిలిండర్ బండను నెత్తి మీద పెట్టుకుని యాభై రూపాయలు పెంచినందుకే ఢిల్లీలో పెద్ద లొల్లి చేసినాడు. ఈ రోజు పన్నెండు వందల రూపాయలు అయింది గ్యాస్ సిలిండర్, ఎనిమిది తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు. కానీ పెంచిందా డబల్ ట్రిపుల్ పెంచినాడు. లేదా ఉప్పు, పప్పు, బియ్యం అయితే కందిపప్పు అరవై రూపాయలు ఉంటే ఈరోజు రెండు వందల పది రూపాయలు, మంచి నూనె ధర డెబ్బై రూపాయలు ఉంటే రెండు వందల యాభై రూపాయలు. ఈరోజు సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వాన్ని పెంచుతుంది ఎవరంటే నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీకి ఏమంత ఇంట్రెస్ట్ అంటే మన ఎన్నికల్లో గెలవడానికి రిలయన్స్ జియో ఫోన్ వాడు, లేదా అదాని కంపెనీ వాడు, లేదా మోర్ కంపెనీ వాడు విపరీతంగా కంపెనీలకు అలవాటు చేసి వాళ్ళు ఎన్నికల ఫండ్స్ ఇస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఈరోజు పంటలు రైతులకు విపరీత పంటలు పండిస్తా ఉన్నారు. ఆ పండించే రైతులకి పంట గిట్టుబాటు ధర కల్పించాలంటే నరేంద్ర మోడీకి చేతులు రావు. ఈరోజు ధరలు చూస్తే ఆకాశాన్ని ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి లేదు. ధర నియంత్రించడంలో సిగ్గుమాలిన ప్రభుత్వం నరేంద్ర మోడీ. అదే మీకు అందరికీ తెలియాలి. మనం కూడా ఉచితంగా బియ్యం వేస్తా ఉన్నాం, ఎక్కడికి వస్తా ఉన్నాయి? మన అందరితో కూడా పండించిన పంట. కానీ పోయిన సంవత్సరం ఇదే టైంలో నరేంద్ర మోడీ పది సంవత్సరాలకు ఉపయోగపడే ఉచిత బియ్యాన్ని అక్కిపోవడంతో సముద్రపడేశాడు. నువ్వు ముఖ్యమయ్యే బదులు పేద ప్రజలకు ఇవ్వరా అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీగా. ఏ కూడా అడగ తెలుగుదేశం కానీ, లేదా వైసీపీ కానీ, లేదా ఏ ఈ దేశంలో ఉన్న ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అడగదు. పేద ప్రజలకు నిత్యావసర వస్తువుల ద్వారా ఈరోజు కేరళలో మన పార్టీ అధికారంలో ఉంది, ఎర్రజెండా పార్టీ. పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువుల్ని అక్కడ సరఫరా చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాలకు ఏమైందని అడుగుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి, పంపిణీ చేసేటువంటి సరుకులు ఉన్నాయి. పేద ప్రజలకు ఇవ్వడానికి వీళ్ళకి సిగ్గు లేనటువంటి పరిస్థితి. అందుకోసమే పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి పద్నాలుగు రకాల వస్తువుల్ని ఈ ఈ దేశ ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఉచితంగా ఈరోజు డీలర్లు ఏ విధంగా పంచుతా ఉన్నారు, ఆ విధంగా చింతపండు, చక్కెర, అన్ని రకాల పద్నాలుగు రకాల వస్తువులు సబ్సిడీ రూపంలో పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొక వైపు పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు విపరీతంగా పెంచుతా ఉన్నారు. పెట్రోల్, డీజిల్ ధరలకి హద్దు. ఒకవైపు ఏమో నిత్యావసర వస్తువులు ఉప్పు పప్పు కొన్నా ఏపీఎం జిఎస్టీ వసూలు, పెట్రోల్ డీజిల్ మాత్రం జిఎస్టీ మీరు ఎంత పెండి మాత్రం లేదు, మాకు జీ వసూలు చేసి పెట్రోల్ కూడా ఈ పరిధిలో చెప్పేసి.
నంద్యాల రైల్వే స్టేషన్ వద్ద ట్రాఫిక్ సమస్యతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. రైల్వే స్టేషన్ వద్ద స్టేషన్లో రైలు వచ్చిందంటే చాలు ఆటో డ్రైవర్లు ఇష్టం వచ్చినట్లుగా ఆటోలు రోడ్లపైన పెట్టడంతో ట్రాఫిక్ తో వాహనదారులు నానా అవస్థ పడుతున్నారు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అధికారులు స్పందించి రైల్వే స్టేషన్ వద్ద ట్రాఫిక్ సమస్య లేకుండా చేయాలని ప్రజలు వాపోయారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆళ్లగడ్డలో ఎవరైనా ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేసి కట్టిన ఏ పార్టీ వారైనా ఎంతటి వారైనా సరే వదిలే ప్రసక్తి లేదు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల ఎన్ఎండి ఫిరోజ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా, పూల గజమాలతో ఘనంగా సత్కరించిన మాజీ కౌన్సిలర్ కృపాకర్. వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలి. జిల్లా గణేష్ మహోత్సవ కేంద్ర సమితి. అహోబిలం పుణ్యక్షేత్రంలో పెంచలకొన పవిత్రోత్సవాలకు శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ పుట్టినరోజు పలు సేవా కార్యక్రమాలు ఘనంగా. పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ జగదీష్. శ్రీశైలం జలాశయానికి ఎగువ పరివాహక ప్రాంతమైన జూరాల ప్రాజెక్టు ఎగువ నుంచి ఒక లక్ష నలభై మూడు వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల వరద నీరు. బనగానపల్లిలో నిత్యావసర వస్తువులు, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలి. తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టిన సిపిఎం నాయకులు. నంద్యాల రైల్వే స్టేషన్ వద్ద ట్రాఫిక్ సమస్యతో నానా అవస్థలు. ప్రజానికం పట్టించుకునే ట్రాఫిక్ పోలీస్ అధికారులు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.